Hi friends, welcome back to our channel ismart Pokshitha. ఎప్పుడూ ఒకటే వంటలు చేస్తుంటే బోర్ రావట్లేదా అక్క అని అడుగుతున్నారు కొంతమంది తమ్ముళ్ళు. వాళ్ళ కోసం నేను ఈరోజు బేబీకార్న్ మంచూరియాని చూపించబోతున్నాను. ఫస్ట్ బేబీకార్న్ని తీసుకొని ఇలా వన్ ఇంచ్ కింద ముక్కల్ని కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకొని మొత్తం బాగా కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దీన్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని ఒక నిమిషం తర్వాత కలపెట్టుకోవాలి మొత్తం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని పూర్తిగా చల్లారించుకోవాలి. ఈ పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. దాంట్లోకి చిన్న సైజు ఉల్లిపాయని పొడవుగా ముక్కలు తరిగి పెట్టుకొని దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయేలోపు మనం కార్న్ఫ్లోర్ పేస్ట్ని కలుపుకుందాం. వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని నీళ్ళని వేసుకొని లిక్విడ్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పేస్ట్ని ఉల్లిపాయల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, కారంని కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఆ తర్వాత బేబీకార్న్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసేసుకోవటం. చాలా సింపుల్గా ఏదైనా డిఫరెంట్ రెసిపీ ట్రై చేయాలన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సరే మరి వస్తాను.